నమస్కారం ఏవీ న్యూస్కి స్వాగతం రాష్ట్ర వ్యాప్త నిరసనకు అధినేత కేసీఆర్ పిలుపు మేరకు ఎర్రబెల్లి దయాకర్ రావు మాజీ మంత్రివర్యుల ఆదేశాల మేరకు వద్దనపేట నియోజకవర్గంలో అంబేద్కర్ చౌరస్తా ఆధారపడి తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి మోసం చేసిన రాష్ట్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా తెలిపిన వద్దనపేట నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు మండల అధ్యక్షులు అధ్యక్షుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది డాక్టర్ మారపెల్ల సుధీర్ కుమార్ అన్మకొండ జడ్పీ చైర్మన్ బిఆర్ఎస్ పార్టీ వరంగల్ ఎంపీ అభ్యర్థి మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తెల్లారే వరిధాన్యాన్ని క్వింటాకు ఐదు వందల రూపాయలు బోనస్ చెల్లిస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఇప్పుడు సన్నబడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామంటూ రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి వంచడం మోసం చేయడం దగా చేయడమేనని పేర్కొన్నారు రైతులకు అనేక హామీలు చేసినారు గతంలో ప్రభుత్వాలు చూసి ఈ ప్రభుత్వాలు చూసే వరకు ఇక ఆకాశానికిన్నటువంటి తేడా ఉన్నది కాబట్టి ఇవాళ ఆనాడేమో ప్రజలు కేంద్రకంగా చేసుకుని జనరంజక చాలన ఇవాళ జనాన్ని మొత్తం హింసించేటువంటి యొక్క ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం అనేక హామీలు చేసింది ఇవాళ రైతులు అరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండించే మూడు కోట్ల మెట్రిక్ టన్నులకు వచ్చింది కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్నట్టు అయితే ఒక బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇవాళ ప్రభుత్వము ఇవాళ పంట పండించిన పంట కనీసం తక్కువ పంట పండించి ఈసారి ఆ పంట కూడా ధర ధరలేదు తీసుకునే పరిస్థితి లేదు ఐదు వందల రూపాయలు బోనస్ అన్నారు అన్ని వడ్లకు బోనస్ ఐదు వందల రూపాయలు అదేవిధంగా మక్కజొన్న కూడా ఇస్తామని చెప్పింది మసాలకు లేదు తీవీకి లేదు బోనకు లేదు ఆఖరికి సన్నబడ్ల కాల్సి అది ముందే చెప్తే పంట వాళ్ళు సోయింగ్ చేసేటప్పుడు విత్తనాలు నాచేటప్పుడే తెలియాలి వాళ్ళకి ఏదేది వస్తుంది ఏ సబ్సిడీ వస్తుంది ఆ సబ్సిడీ తినకుండా అటుకనే లోపల మాయ వేసి బయటికి వచ్చినాక కన్నా కాదని చెప్తే వాళ్ళు నమ్మడానికి వీళ్ళు ప్రజలు లేదు రైతాంగం లేదు ముఖ్యంగా కాబట్టి మనందరం వాళ్ళ ఆలోచన రైతులకు ఏంటంటే కన్సల్ట్ పంటకు సంబంధం ఉంటుంది అటువంటి చేత అయితే ఫస్ట్ పస్తుసారి కూడా సంబంధం ఉంటుంది ఇవాళ ఈసారి పంట మీద నా కొడుకు పుస్తకాలు వినాలి నా కొడుకు బట్టలు వినాలి నా కాళీ ఫీజు కట్టాలనేటువంటి రైతాంగం ఉంటుంది తర్వాత అదేవిధంగా ఈ పంట మీదకెళ్ళి నా బిడ్డకి బంగారం వినాలి లేకపోతే నా బిడ్డకి అనుకుంటుంది ఇవాళ పంట చేతికి వచ్చే టైంకి నీళ్లు లేవు రెండు పడులైతే పంట పూర్తిగా చేతికి వచ్చేటువంటి పరిస్థితిలో కూడా పంట